హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే మన మధ్యతరగతి వాళ్ళం కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి మనకే తెలియకుండా కొన్ని తప్పులు అయితే చేస్తూ ఉంటాం. అలాంటి తప్పుల వల్ల మనము ఆర్థికంగా ఎదగకుండా, మనకి ఏ గ్రోతింగ్ లేకుండా అక్కడే ఎక్కడ ఉంటున్నామో అక్కడే ఉంటున్నాం. అలాగ మనకి తెలియకుండా మనము మనీ ఎక్కడెక్కడ వేస్ట్ చేస్తున్నాము, ఎక్కడ ఏ ఇన్వెస్ట్ చేసి వేస్ట్ చేస్తున్నాము అన్నదైతే ఈ వీడియోలో అయితే చూ చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో వీడియోస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మన మధ్యతరగతి వాళ్ళం ఎక్కడెక్కడ డబ్బు అన్నది మనం వేస్ట్ చేస్తున్నాం అన్నది కనుక చూసుకున్నట్టయితే కనుక ఇంటి మీద అయితే వేస్ట్ చేస్తున్నాం. ఇంటి మీద వేస్ట్ చేస్తున్నాం అంటే నా దాని అర్థం ఏంటి అంటే కనుక మనకేంటంటే ఫస్ట్ నుంచి కూడా మనకి సొంత ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇల్లు కొనుక్కోవాలి అని ఏదో ఒక మంచి డ్రీమ్ అయితే ఉంటుంది. ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకునే క్రమంలోని మనం చేసిన సేవింగ్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళి మనం ఇల్లు కొనుక్కోవడానికి కానీ లేదంటే ఇల్లు కట్టుకోవడానికి కానీ మన సేవింగ్స్ అన్నిటినీ కూడా మనము ఆ ఇంటి మీద పెడుతున్నాం. ఆ ఇంటి మీద మనం సేవింగ్స్ పెడుతున్నామంటే మళ్ళీ మనం దాని మీద ఏం అర్థం చేసుకోవాలంటే మనము ఆ ఇంటి మీద సేవింగ్స్ పెడుతున్నామంటే అది మనం ఉండడానికి మాత్రమే పెడుతున్నామంటే కనుక అది మనం చేసిన చాలా పెద్ద తప్పు అని అర్థం చేసుకోవాలి. ఏంటంటే మనం ఉంటే కనుక ఆ ఇంట్లోని మనకి దాని మీద ఒక రూపాయి కూడా రాదు. ఇంటి మీద మనకి ఏమి ఒక రూపాయి కూడా రాదు. కాబట్టి ఇల్లు కొన్నప్పుడు కానీ లేదంటే ఇల్లు కట్టుకుంటున్నప్పుడు కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే కనుక మనకి ఎంతవరకు సరిపోతుందో, అంటే బాగా పెద్ద ఇల్లు అని చెప్పేసి ఒక వంద గజాల్లో లేదా నూట యాభై గజాల్లో కట్టుకున్నాము, చాలా విశాలంగా కట్టుకున్నాము అని చెప్పేసి అనుకుని కట్టుకుని మనం అక్కడ వేస్ట్ చేస్తున్నాం. కాబట్టి మనము దాన్ని మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే కట్టుకొని దాని మీద కబోర్డ్స్ అని, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చాలా రకాలైన దాని మీద ఇవన్నీ వచ్చేసినాయి కదా, అలాంటి ఏమి ఇన్వెస్ట్ చేసుకొని మనం వేస్ట్ చేసుకోకుండా మనీ మనకి ఇల్లు అన్నది ఏంటంటే మనకి షెల్టర్ని ఇస్తుంది, మనం ఉంటున్నాం అంతే. అదే అద్దెకి ఇస్తున్నాం అనుకోండి, అప్పుడు అద్దెలు వస్తాయి కాబట్టి అలాగా ఆ విధంగా ఇన్వెస్ట్ చేస్తే అది వేరే సంగతి. అలా కాకుండా మనం ఉండడానికి మాత్రమే కట్టుకుంటున్నప్పుడు మనం ఉండడానికి మాత్రమే కట్టుకుంటున్నాం, దాని మీద రూపాయి రాదని చెప్పేసి మనం గుర్తుపెట్టుకొని ఆ విధంగా ఎంతవరకు అవసరమవుతుందో అంతవరకు మాత్రమే ఇన్వెస్ట్ చేసుకొని మనం కొద్దో గొప్ప ఆ మనీని మిగిల్చుకొని మనం కనుక ఎఫ్డీలు కానీ ఏదైనా వేసుకున్నట్టయితే కనుక మనకి దాని నుంచి ప్యాసివ్ ఇన్కమ్ అనేది మంత్లీ వస్తుంది. ఆ విధంగా చూసుకోవాలి. తర్వాత మనం ఎక్కడ వేస్ట్ చేస్తామంటే మనీని మనకు తెలియకుండా కారు కొనుక్కొని లేదంటే బైక్స్, లగ్జరీస్ బైక్స్ కొనుక్కొని అలాంటి ఎలక్ట్రానిక్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి కొనుక్కొని కూడా మనము మనీ అయితే వేస్ట్ చేస్తున్నాం.
ఎట్లా అంటే మనకి ఫస్ట్ ఏంటి మన డ్రీమ్ ఏంటంటే కనుక మనం ఇల్లు కట్టుకోవడం అనేది మన డ్రీమ్. ఇల్లు కట్టేసుకున్న తర్వాత మన డ్రీమ్ ఏమవుతుంది, మనకి ఒక చిన్నదో పెద్దదో బైక్ ఉంటుంది. ఆ బైక్ కాదు, తర్వాత మనం కారు కొనుక్కోవాలి. అందరికీ కారు ఉంది, మా ఫ్రెండ్స్కి ఉంది కారు, లేదా మా రిలేటివ్స్కి ఉంది కారు, మనం కూడా కారు కొనుక్కోవాలి అని చెప్పి కొనుక్కుంటాం. బాగానే ఉంది. దాని మీద మనము ఒక పది లక్షల రూపాయల కారు లేదంటే ఇంకా అంతకన్నా తక్కువ ఎక్కువ కారు కొనుక్కుంటాం. అది ఒకేసారి మనం కట్టలేక ఈఎంఐ మీద తీసుకుంటాం. ఈఎంఐ మీద తీసుకుని కా ఈఎంఐ మీద తీసుకుని కారు కొనుక్కుంటాం, బాగానే ఉంది. ఆ దానికి ఆ దాన్ని మనం మెయింటైన్ చేయాలి కానీ మనల్ని అదైతే మెయింటైన్ చేయదు కదా. మనము కారులో బయటికి వెళ్ళాము అంటే కనుక కంపల్సరీ దానికి పెట్రోల్ అనేది కొట్టించాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి దానికి మెయింటెనెన్స్, అప్పుడప్పుడు సర్వీసింగ్ అన్నది చేపిస్తూ ఉండాలి. తర్వాత మళ్ళీ ఏంటో అత్తమానం కొద్దిగా బండి తీయాలి, లేదంటే స్టక్ అయిపోతుంది, అది ఇది అని చాలా అంటూ ఉంటారు కదా. అట్లాగా ఆ విధంగా అలాగా కారు కొనుక్కొని కూడా మనం మనీ తెలియకుండా వేస్ట్ చేస్తున్నాం. అట్లాగే మా ఇంటి దగ్గర ఒకరు ఆ విధంగానే కారు కొనుక్కొని ఒక టూ ఇయర్స్ చూసి, బాబోయ్ దీన్ని భరించలేకపోతున్నాము, ఫాస్టాగ్లని తర్వాత ఆయిల్ ఖర్చు అని అవన్నీ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి, అదే మేము ఎప్పుడో ఒక ఆరు నెలలకో లేదంటే ఒక సంవత్సరానికో మేము ఎక్కడికైనా లాంగ్ ట్రిప్ వెళ్తున్నాం, దానికోసం మేము ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తేనే మంచిది అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యి ఆ కార్ని అయితే తీసేశారు. తీసేసిన తర్వాత వాళ్ళకి ఎంత లాస్ వచ్చిందంటే, కారు కొన్న తర్వాత కొన్న వాల్యూ అయితే అమ్మితే రాదు కదా, అయితే అమ్మినప్పుడు వాళ్ళకి రెండు మూడు లక్షలు వేస్ట్గా అయితే పోయినాయి. దాని మీద మళ్ళీ ఈ టూ ఇయర్స్ వాళ్ళు ఏం చేశారు, లోన్ కడతా ఉన్నారు కదా ఈఎంఐలు, అక్కడ ఇంట్రెస్ట్ కూడా వేస్ట్. అనవసరంగా మనకి తెలియకుండా మనము ఒక నాలుగు లక్షల వరకు మనం మనీ అయితే వేస్ట్ చేసుకున్నట్టు అయింది అని చెప్పేసి అనిపించింది. మనలాంటి వాళ్ళం ఏంటంటే వాళ్ళు వాళ్ళకి ఎందుకు అవసరమో కొనుక్కున్నారు, వాళ్ళని చూసి మనం కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మనకు నిజంగా అవసరమా అని చెప్పి ఒక క్యాలిక్యులేషన్ వేసుకొని మాత్రమే కొనుక్కోవడం అనేది మంచి పని. మన చిన్నప్పుడైతే చూసుకుంటే కనుక కార్స్, బైక్స్ ఇలాంటివి ఏమీ లేవు కాబట్టి వాతావరణం అనేది చాలా క్లీన్గా ఉండేది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి దగ్గరలో ఉన్న ప్రాంతాల వరకు కూడా మనం ఎలా వెళ్ళేవాళ్ళం, స్కూల్కి కానీ ట్యూషన్స్ కానీ బై వాక్ వెళ్ళేవాళ్ళం. దానివల్ల మనం కొద్దిగా స్ట్రాంగ్గా కూడా ఉన్నాం. అదే మన పిల్లల విషయానికి వస్తే కనుక మన పిల్లల్ని నిజానికి అసలు దగ్గరైనా సరే స్కూలు బైక్ మీదే దింపుతున్నాం. సో వాళ్ళకి వాకింగ్ అనేది, వ్యాయామం అనేది లేకుండా పోయింది. ఆ విషయాన్ని కూడా మనం కనుక గమనించుకున్నట్టయితే కనుక అలాగా వాళ్ళకి నడిపించి తీసుకొని వెళ్ళడం వల్ల మనకి పెట్రోల్ ఖర్చు కూడా సేవ్ అవుతుంది. దగ్గర ప్లేసెస్కి, దూరం అయితే కనుక ఇంకా తప్పదు. నెక్స్ట్ వచ్చేసి మనం గోల్డ్ దగ్గర కూడా మనం మనీ వేస్ట్ చేస్తున్నాం. గోల్డ్ కొని మనీ వేస్ట్ చేయడం ఏంటి అని కనుక అడిగినట్లయితే కనుక నన్ను, గోల్డ్ కొని మనీ వేస్ట్ చేయడం అంటే ఏ విధంగా అంటే మనం ఏదో ఒక చీటీ పాడతాము, అప్పుడు ఒక రెండు లక్షలు మూడు లక్షలు లేదా అంతకన్నా ఎక్కువ లక్షలు వచ్చినాయి అనుకోండి, వాటిని తీసుకొని వెళ్ళి గోల్డ్ కొంటాం. అలా కొనడం అనేది నా దృష్టిలో అయితే తప్పు. ఏంటంటే అలాగ మనం గోల్డ్ కొనేస్తాము, కొనేసిన తర్వాత ఆ ఆభరణం మన ఇంట్లోనే ఉంటుంది, దాని మీద మనకైతే ఇన్కమ్ రాదు, గోల్డ్ రేట్ అయితే పెరగచ్చు.
కానీ పెరిగింది మనం ఎప్పుడు అనుభవిస్తాము? దాన్ని అమ్మినప్పుడు మాత్రమే కదా. సో అది మనం అమ్మం, మనకు కావాలి అని కొనుక్కున్నాం, మనకు అవసరమైన వస్తువు. అలాంటప్పుడు అది కొని మనం మనీ వేస్ట్ చేయడం ఏంటి అని చెప్పి మీరు అడగచ్చు. ఏంటంటే మనము గోల్డ్ ఒకేసారి కొనకూడదు అన్నది నా ఉద్దేశం. మనకి ఏదైనా చిట్టి అమౌంట్ కానీ ఏదైనా కనుక వస్తే కనుక అప్పుడు మనం ఆ అమౌంట్ని తీసుకెళ్ళి బ్యాంక్లో ఎఫ్డి వేసుకొని ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని దాని మీద మంత్లీ ఇన్కమ్ వచ్చేలాగా చూసుకొని ఆ మంత్లీ వచ్చే ఇన్కమ్తోని వన్ గ్రామ్ టూ గ్రామ్స్ అలా కొనుక్కుంటే కనుక అది తెలివైన పని అయితే నా ఉద్దేశం. అదే కనుక మనము ఆడపిల్ల మ్యారేజ్ చేస్తున్నాము, మనకి ఇమీడియట్గా కావాలి, అప్పుడు తప్పదు. అప్పుడు ఇమీడియట్గా కావాలి అనుకున్నప్పుడు మాత్రమే గోల్డ్ని ఒకేసారి అమౌంట్ పెట్టి పెద్ద అమౌంట్ పెట్టి కొనుక్కోవచ్చు. అట్లా కాకుండా మనకి మనకి కావాలి వస్తువు అని చెప్పి మనం చేయించుకుంటే కనుక దాని మీద ప్యాసివ్ ఇన్కమ్ అన్నది క్రియేట్ చేసుకొని మన అమౌంట్ మీద అప్పుడు దాంతో కొనుక్కుంటే తెలివైన పని అని నా ఉద్దేశం. ఈ విధంగా కూడా మనకి ఐడియా లేక ఇలాగ గోల్డ్ కొని కూడా మనీ వేస్ట్ చేస్తుంటాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చాలా వరకు మనం ఎక్కడ వేస్ట్ చేస్తామంటే ఫంక్షన్స్. ఏదైనా మన పిల్లల ఫంక్షన్స్ అంటే ఆడపిల్లలు అయితే కనుక హాఫ్ సారీ ఫంక్షన్స్ అనేవి ఉంటాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బర్త్డే ఫంక్షన్స్, లేదంటే మ్యారేజ్ ఫంక్షన్స్, ఇలాంటి ఫంక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి చేసేటప్పుడు మనకి తెలియకుండా కొన్ని లక్షలు అనేది వేస్ట్ చేస్తున్నాం. ఏంటంటే ఓపెన్ డిన్నర్ అంటున్నారు, తర్వాత అలాగా టిఫిన్ సెక్షన్స్ అలా అలా చాలా పెడుతున్నారు కదా. అలా అక్కడ ఫుడ్ అనేది చాలా అంటే చాలా వేస్ట్ అవుతుంది. అంటే లిమిట్ కాకుండా అన్లిమిటెడ్ ఫుడ్ అనేది పెట్టడం వల్ల ఏం ఏంటంటే ఎవరు కూడా ఏ ప్రతి ఫుడ్ని పూర్తిగా తినకుండా వేస్ట్గా వదిలేస్తారు. అది అది ఒక పాయింట్. నెక్స్ట్ వచ్చేసి ఆ కళ్యాణ మండపం డెకరేషన్స్కి వాటికి పూల మండపాలకి వాటికి కూడా మనము మనకి తెలియకుండా ఓ వీళ్ళు ఈ ఫంక్షన్లో వీళ్ళు ఈ విధంగా చేశారు, ఆ విధంగా మనము చేయాలి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మనం కూడా గ్రాండ్గా చేయాలి అన్న ఉద్దేశం ఏదైతే ఉందో అది పెట్టుకొని ఆ ఫంక్షన్లో మనీ అనేది ఆ ఫంక్షన్స్కి మనీ అనేది వేస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మనము ఫంక్షన్ చేసాము అంటే కనుక ఏ ఫంక్షన్ అయినా సరే, birthday or marriage or half sari function ఏదైనా సరే చేసాము అంటే కనుక మనం ఆ రోజు ఆ రోజు ఎవరైనా మన రిలేటివ్స్ వాళ్ళందరూ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి వచ్చి బ్లెస్ చేసి భోంచేసి వెళ్ళిపోతారు. ఆ కొన్ని రోజుల తర్వాత మనం గ్రాండ్గా చేయని లేదంటే మామూలుగా చేయని ఎలా అయినా చేయని పలానా రోజు వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాం అంతే. అంతేగాని వాళ్ళ ఫంక్షన్లో ఇన్ని వెరైటీస్ పెట్టారు, అన్ని వెరైటీస్ పెట్టారు, లేకపోతే ఇంత గ్రాండ్గా చేశారు అన్న విషయం అయితే అది పర్మనెంట్ థింగ్ కాదు కదా. అందుకని నేనేమంటానంటే మనము ఏ ఫంక్షన్ చేసినా సరే వచ్చిన వాళ్ళకి మంచిగా తినేటట్టు భోజనం పెట్టగలుగుతున్నామా లేదా అన్నదైతే మెయిన్ థింగ్. అదొకటి ఆలోచించుకొని మనము అక్కడ మాత్రమే అమౌంట్ అనేది చూసుకొని ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి బిజినెస్. మనలో చాలామంది ఏంటంటే జాబ్స్ చేస్తూ ఉంటారు. అలా చే చేసినప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆ బిజినెస్ బాగా జరుగుతుంది, ఈ బిజినెస్ బాగా జరుగుతుంది అనుకుంటాం. ఏంటంటే అక్కడ ఉన్న ఫ్లోటింగ్ని బట్టి, రష్ని బట్టి చూసి అలా అనుకుంటాం. అది ఎవరికైనా సహజమే. కానీ అలా అనుకొని అలా ఆ బిజినెస్ చేస్తే మనకి ఇన్కమ్ బాగుంటుంది కదా, మనం కూడా ఆ బిజినెస్ ఎందుకు చేయకూడదు అని చెప్పి మనం చాలా సేవింగ్స్ చేసుకొని, చాలా ఇయర్స్ కష్టపడి సేవింగ్స్ చేసుకొని ఆ సేవింగ్స్ అన్నీ తీసుకెళ్ళి ఆ బిజినెస్ మీద ఇన్వెస్ట్ చేస్తాం. కానీ తీరా మోసి చేస్తే ఆ బిజినెస్ అనేది నిజంగా బాగుంటుందా అంటే కానీ అది అంత గ్యారంటీగా చెప్పలేం. ఏంటంటే దిగే వరకు లోతు అన్నది తెలియదు అంటారు కదా, ఆ విధంగానే దిగిన తర్వాత ఎన్ని ఎక్స్పెన్సెస్ అవుతాయి ఏంటి అన్నది అప్పుడు మనకు తెలుస్తుంది. ఆ ఫ్లోటింగ్ చూసి మనము ఓ బిజినెస్ బాగుంది మనం చేయాలి అనుకున్నాము అని చెప్పి అప్పుడు రియలైజ్ అవుతాం. అప్పుడు రియలైజ్ అయ్యి మాత్రం ఏం లాభం, మనం ఏ అయితే సేవింగ్స్ కొన్ని ఇయర్స్ కష్టపడి చేసిన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేస్ట్గా పోయినట్టే కదా. సో అందుకనే అలాంటి తప్పు కూడా చేయకుండా ఉండడమే మంచిదని నా ఉద్దేశం. ఇంకా మనం ఇక్కడ మనీ వేస్ట్ చేస్తామంటే వేస్ట్ చేయడం అంటే వేస్ట్ చేయడం అని కాదు, కానీ సేవింగ్స్ అనేవి సరిగ్గా చేసుకోకుండా ప్లానింగ్ చేసుకొని సేవింగ్స్ సరిగ్గా చేసుకోకుండా కూడా మనీ వేస్ట్ చేస్తున్నాం అని నా ఉద్దేశం. ఏంటంటే కనుక మనము ఏదైనా సరే long term savings, short term savings అలా సేవింగ్స్ చేసుకున్నట్టయితే కనుక మనకి ఒక ప్లాన్, ఒక గోల్స్ ఉంటాయి కాబట్టి వాటి కోసం మనం మంత్లీ కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది కడతా ఉంటాం. దానివల్ల ఏంటంటే మనం కొన్ని కొన్ని ఖర్చుల్ని అమ్మో ఈ నెల ఇది కట్టాలి కదా, చిట్టు కట్టాలి, లేదంటే ఆర్డీ కట్టాలి, ఏదో ఒకటి కట్టాలి అని చెప్పి ఆ నెల ఖర్చులు అనేవి కొన్ని కొన్ని తగ్గించుకుంటాం. అలాగా సేవింగ్స్ మొదలు పెట్టడం వల్ల కూడా మనం కొన్ని ఖర్చులను అయితే తగ్గించుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో, మనకి తెలియకుండా మనం చేసే తప్పులు ఏంటి అన్నవి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.